సింహాద్రినాథుడు సోదరి పద్నాలుగు గ్రామాల ప్రజల పొలిమేర దేవతగా పూజలు అందుకుంటున్న శ్రీ సత్తమ్మ తల్లి మరిడిమాంబ అమ్మవారి వార్షిక జాతర శుక్రవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి ఏటా సాంప్రదాయబద్ధంగా నిర్వహించే ఈ ఉత్సవాన్ని ఈ ఏడాది కూడా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరిపించారు. తెల్లవారుజామున అమ్మవారికి సుప్రభాతం, ఆరాధన గావించారు. అనంతరం క్యూ లైన్లో ఉన్న భక్తులకు ఇబ్బందులు లేకుండా అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. పలు గ్రామాలకు చెందిన వేలాది మంది భక్తులు అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి ముడుపులు మొక్కుబడులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ అన్ని సదుపాయాలు కల్పించింది. అలాగే ప్రసాద వితరణ, అన్న సమరాధన కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు గంట్ల శ్రీనుబాబు, అధ్యక్షులు పి వెంకట్రావు, జాయింట్ సెక్రటరీ బల్రెడ్డి శ్రీనివాసరావు, పారిశ్రామికవేత్త బివి కృష్ణారెడ్డి తదితరులంతా అమ్మవారికి నూతన వస్త్రాలను సమర్పించారు.
అందరూ దోసులు పట్టి చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహమే పుత్రాన్ పౌత్రాన్ స పపౌత్రాన్ స శ్రీ గణనాయక శ్రీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ సత్తమ్మ తల్లి అనుగ్రహ ప్రాప్త్యర్థం అనుగ్రహ సిద్ధ్యర్థం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఇష్టకామ్య ఫల సిద్ధ్యర్థం శ్రీ సత్తమ్మ తల్లి అనుగ్రహ ప్రాప్త్యర్థం అనుగ్రహ సిద్ధ్యర్థం సర్వమంగళ మా.
అందరికీ నమస్కారం. అడవివరం శ్రీనివాస్ నగర్ పరిసర పద్నాలుగు గ్రామాల ప్రజల పొలిమేర దేవత, అలాగే సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి సోదరైనటువంటి శ్రీ సత్యమ్మ తల్లి మరిడిమాంబ అమ్మవారి వార్షిక జాతరను ఈరోజు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. ప్రతి ఏటా కూడా మార్చి పద్నాలుగున పుట్టినరోజునే తీర్థ మహోత్సవంగా జరపడం ఆనవాయితీగా వస్తుంది.
మరి ఈరోజు ఆలయ అధ్యక్షులు పి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ వార్షిక జాతర ఉదయం నుంచి కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. తెల్లవారుజామునే అమ్మవారిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ఆరాధన గావించారు. అనంతరం భక్తులందరికీ కూడా అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. మరి రాత్రి వరకు కూడా అమ్మవారి దర్శనం భక్తులందరికీ కూడా ఉంటుంది. మరి అలాగే ఆలయం వద్ద ప్రసాద వితరణ కార్యక్రమం, మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఇందుకు సహకరించిన దాతలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఆలయం మరింతగా అభివృద్ధి చెందాలని, మరి పొలిమేర దేవతగా విరాజిల్లుతున్న ఈ అమ్మవారి ఆశీస్సులు ఈ పద్నాలుగు గ్రామాల ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలందరి మీద కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మరి సాయంత్రం వరకు జరిగే ఈ జాతరని జయప్రదం చేయాలని, మరి అలాగే తీర్థ మహోత్సవాన్ని కూడా చాలామంది కూడా విచ్చేస్తారు. వాళ్ళందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని మరి తీర్థప్రసాదాలు స్వీకరించుకొని అమ్మవారి కరుణా కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ప్రతి ఏటా మార్చి పద్నాలుగున జరిగే ఈ జాతర ఈ ఏడాది కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. మీరు చూసారు, ఆలయం అంతా కూడా అత్యంత శోభాయమానంగా అలంకరించారు. అలాగే బయట కూడా విద్యుత్ దీపాలతో అలంకరించారు. మరి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ అధ్యక్షులు వెంకట్రావు గారు, అలాగే ఉపాధ్యక్షులు గంటల కనకరాజు గారు, జాయింట్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, అలాగే మా రెడ్డి గారు పారిశ్రామికవేత్త ఎస్ఎన్ఆర్ అధినేత బివి కృష్ణారెడ్డి గారి దంపతులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు దొంతల సంతోష్ గారు, ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా వార్షిక జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.